కర్కాటక రాశి వారికి అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ శత్రువులు ఏం చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఏమిటి, ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అన్న అవగాహన, స్పృహ కలిగి ఉంటారు. అత్యంత సన్నిహితులైన వాళ్ళ ద్వారా కీలకమైనటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క ప్రణాళికలు అనేవి నెరవేరుతాయి. కొంతమందిని బోల్తా పడేయటానికి మీరు చేసే కొన్ని విచిత్రమైనటువంటి పనులు, కార్యక్రమాలు మీకు అనుకూలమైన మార్పుకి కారణమవుతాయి. పొలిటికల్గా ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పదవి ప్రాప్తి కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ అవసరము. ప్రత్యేకించి దీర్ఘకాలికమైనటువంటి అనారో దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడే అవకాశం ఉన్నది. అప్రమత్తంగా ఉండండి. కుటుంబపరమైనటువంటి పురోగతి కోసం మీ వాళ్ళని కొన్ని విషయాలలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపించమని మీరు సలహాలు ఇవ్వటము, దానికి తగినటువంటి ఏర్పాట్లను చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కర్కాటక రాశి వారు అవకాశం ఉన్నవారు ఏదైనా శైవ క్షేత్రంలో రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి నూతన అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ప్రత్యేకమన్న పదం ఎందుకు ఉపయోగించానంటే ఇక్కడ నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదా ఉన్న పరిస్థితి నుంచి ఒక మెట్టు ఎక్కే విధంగా మంచి మార్పులు, మునుపెన్నడూ లేనటువంటి విధంగా మంచి పరిస్థితులకి ఆస్కారం అవుతుంది, తారసపడుతుంది. ఈ రకమైనటువంటి మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. వీటిని సద్వినియోగం చేసుకోండి. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగరీత్యా మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొన్ని స్వయం కృతాపరాధాల వలన సమస్యల వలయంలో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలలో తప్పులు దొర్లాయన్న విషయాలను మీరు గ్రహించుకున్నట్లయితే వెనువెంటనే వాటిని సరిదిద్దే ప్రయత్నాలు చేసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. రాబోయే పెద్ద ఇబ్బంది నుండి సురక్షితంగా మీరు బయటపడగలుగుతారు. ఆరోగ్యరీత్యా ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. వీసా, స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పునర్ప్రయత్నాలు నోచుకుంటాయి. వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పండించిన పంటకి మంచి గిట్టుబాటు ధర నోచుకుంటుంది. ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. నవగ్రహాల ఒత్తులతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.